Welcome to dot news. మనం ఇప్పుడు rajahmundry పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్నాము. ఇక్కడ నుంచి వైసీపీ అభ్యర్థిగా గూడూరి శ్రీనివాస్ గారు పోటీ చేస్తున్నారు. అలానే ఇక్కడ ఉమ్మడి కూటమిలో భాగంగా చూసుకుంటే పురంధేశ్వరి ఇక్కడ నుంచి పోటీ చేయబోతున్నారు బీజేపీ అభ్యర్థిగా. సో ఇక్కడ మనం ముందు నుంచి చూసుకుంటే కూడా ఎలక్షన్ ఇంజనీరింగ్లో భాగంగా జగన్మోహన్ రెడ్డి చాలా కొత్తగా ప్రయోగాలు చేశారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో ఈ నియోజకవర్గం ఓన్లీ కమ్మ సామాజిక వర్గానికి మాత్రమే ఇచ్చేవాళ్ళు. దాన్ని కాదని ఆయన లాస్ట్ టైం గత అంటే 2019 ఎన్నికల్లో భరత్కి ఇక్కడ సీట్ కేటాయించారు. అది గౌడ శెట్టిబలిజ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి. మళ్ళీ ఇప్పుడు అందులో భాగంగా బీసీ గౌడ సామాజిక వర్గానికి సంబంధించిన శ్రీనివాస్ గారికి, గూడూరు శ్రీనివాస్ గారికి ఇక్కడ ఎంపీగా అభ్యర్థిగా ఆయన ప్రకటించారు. ఇక్కడ డాక్టర్గా ఈ నియోజకవర్గంలో మంచి సేవలు అందించి ప్రజలందరి మన్ననలు పొందిన శ్రీనివాస్ గారు మనతో ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే మేడం.
ఎలా జరుగుతుందండి ప్రచారం?
అంత హాట్ హాట్గా ఉంది మేడం.
ఇంకా 16 డేస్ ఉంది.
బయట క్లైమేట్ హాట్గా ఉంది, పాలిటిక్స్ కూడా మంచి హీట్లో ఉన్నాయి.
మీరు అందరికీ అంటే పొలిటీషియన్స్కి కానీ లేకపోతే ప్రచారానికి వస్తున్న ప్రజలకు కానీ ప్రిస్క్రిప్షన్ రాయాలి ఈరోజు. ఏం చేస్తే బాగుంటుందంటారు?
యా, అంటే rajahmundry గతంలో కూడా మా అభ్యర్థి గెలిచారు, rajahmundryని బాగా డెవలప్ చేశారు. గతానికి ఇప్పటికీ చాలా తేడా ఉంది rajahmundryలో. అదేవిధంగా రాష్ట్రంలో కూడా గతానికి ఇప్పటికీ చాలా తేడా ఉంది. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రానికి చక్కగా మంచి పరిపాలన అందించారు. గత 5 సంవత్సరాలుగా, అంటే 58 నెలలు అయింది ఇప్పటికీ, మంచి ఈ రాష్ట్రంలో పేద ప్రజలు ఎవరు ఉండకూడదనే దిశగా 33 సంక్షేమ పథకాలు పెట్టి పేదరికాన్ని 12% నుంచి 4.8%కి తగ్గించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. దీనికి మంచి ఆశయం అంటే ఈ రాష్ట్రంలో పేదరికం ఉండకూడదు, పేద ప్రజల పిల్లలు ఎవరు కూడా పనుల్లోకి వెళ్ళకూడదు, చదువుకోవాలి, చదువు దిశ దిశ మారుస్తుంది అని చెప్పి నమ్మే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అందులో భాగంగానే ఈ గవర్నమెంట్ స్కూల్స్ని నాడు నేడు ద్వారా చక్కగా ఆధునీకరించి on par with corporate schools develop చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. సో ఇదే కాకుండా ప్రైవేట్ స్కూల్లో చదువుకున్నా కూడా అమ్మ ఒడి, విద్యా దీవెన, వసతి దీవెన, ఫీజు రీయింబర్స్మెంట్ పెట్టి చదువు ఏ స్టేజ్లో కూడా ఆగకూడదు, పిల్లలు చదువుకోవాలి, చదువుకుంటే ఆ కుటుంబ స్థితిగతులు మారుతాయని నమ్మిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా 13.5 lakhs crores investments వచ్చాయి during this last 58 months.
5 years.
So మంచి పరిశ్రమలు వచ్చాయి. ఈ రాష్ట్రంలో ప్రజలు, పిల్లలు 4.2 lakhs jobs వచ్చినాయి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత. అందులో 1.9 గవర్నమెంట్ జాబ్స్ వచ్చినాయి. సంక్షేమ పథకాలు ఇవ్వడంలో కూడా వినూత్న రీతి ఉంది. అంటే గతంలో అయితే పథకాలు ఏమున్నాయో తెలియదు, ఎలా అప్రోచ్ అవ్వాలో తెలియదు, ఎక్కడికి వెళ్ళాలో తెలియదు. మంచి వ్యవస్థను క్రియేట్ చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. సచివాలయాలు పెట్టారు.
ఎక్కడో దూరం వెళ్ళక్కర్లా, హైదరాబాదో విజయవాడ వెళ్ళక్కర్లా, చక్కగా దగ్గరలో సచివాలయం సెక్రటరియట్ 15,000 సెక్రటరియట్స్ పెట్టిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. సో పెట్టి ప్రజలకి పాలన చక్కగా గ్రామ స్వరాజ్యాన్ని సుసంపన్నం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. వాలంటీర్ వ్యవస్థ పెట్టారు. ఏ పథకాలు ఉన్నాయి, మీకు ఏ అర్హత ఉంది, ఇదే ఏది వస్తుంది అనేది కూడా వాలంటీర్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. సెక్రటరీ అక్కడ సచివాలయానికి వెళ్తుంటే వీళ్ళకు ఆ పథకాలు ఈజీగా వస్తున్నాయి. గతంలో చూస్తే ఇన్ని పథకాలు లేవు, అవి ఎలా పొందాలో కూడా వాళ్ళకి తెలియదు, అంత జ్ఞానం ఉండేది కాదు, ఎవరు ఎక్స్ప్లెయిన్ చేసేవారు కాదు. ఒక గవర్నమెంట్ ఆఫీస్ చుట్టూ గంటలు గంటలు రోజులు తరబడి నిలబడాల్సి వచ్చేది, ఏమన్నా తెలుసుకోవాలన్నా కూడా అదే పరిస్థితి. సో దాటికి అన్నింటికి ఫుల్ స్టాప్ పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు సచివాలయాలను పెట్టారు, వాలంటీర్లు పెట్టారు. అదేవిధంగా వైద్యం, ఈ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి అని చెప్పి 15,000 హెల్త్ క్లినిక్లు పెట్టిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. సో అదేవిధంగా కామన్గా ఉన్న డిసీజెస్ ఎనీమియా, బీపీ, షుగర్ కూడా ఇంటి వద్దకు వెళ్ళి ఏఎన్ఎంస్ అన్నీ టెస్ట్ చేసి మందులు ఇస్తున్న పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. అంటే health at the door steps. అదేవిధంగా 5 మెడికల్ కాలేజీలు పెట్టాం. గవర్నమెంట్ గత 50 ఏళ్ళలో ఎప్పుడు కూడా ఒక మెడికల్ కాలేజీ కూడా లేదు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత 5 మెడికల్ కాలేజ్ స్టార్ట్ చేసాం. Target is 17 medical colleges. అదేవిధంగా ఆరోగ్యశ్రీని 25 లక్షలు పెంచాం. సో హెల్త్ పట్ల మాకున్న డెడికేషన్ ఇది. అంటే ఇప్పటివరకు మీకు ఈ వెల్ఫేర్ స్కీమ్ చెప్పాను, డెవలప్మెంట్ చెప్పాను, ఎడ్యుకేషన్ అండ్ హెల్త్ చెప్పాను. అదేవిధంగా అగ్రకులాలను పేదలు కూడా ఈబీసీ నేస్తం పెట్టారు, కాపు నేస్తం ఇచ్చారు. అంటే ఏ సెక్టార్ని కూడా నెగ్లెక్ట్ చేయాలి మేము.
నెగ్లెక్ట్.
సో అదేవిధంగా బీసీ సాధికారిత, బీసీస్కి ఎప్పుడు కూడా పార్లమెంట్ మొహం కూడా చూడని వెనకబడిన తరగతుల్ని ఈరోజు పార్లమెంట్ సభ్యులుగా ఎన్నిక చేసి పంపిస్తున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కేవలం 25 పార్లమెంట్ సీట్స్ ఉంటే అందులో 11 కేవలం బీసీలకే ఇచ్చారు. ఓ 5 ఎస్సీ ఎస్టీ మైనార్టీస్ పోను, మిగతా అవి కూడా జగన్మోహన్ రెడ్డి గారు 11 ఓన్లీ బ్యాక్వర్డ్ క్లాస్కి ఇచ్చారు. ఇంత మంచి సుపరిపాలన అందిస్తున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా సరే 7 సెగ్మెంట్స్లో కూడా నేను విస్తృతంగా పర్యటిస్తున్నాను. ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారి జేజేలు పలుకుతున్నారు. రానున్న రోజుల్లో మేము అద్భుత విజయం సాధిస్తామని చెప్పి గట్టి ధీమాగా ఉన్నాం.
డాక్టర్గా చేస్తూ ఎందుకని మీకు రాజకీయాల్లోకి రావాలనిపించింది? ఏంటి దాని వెనుక ఉన్న ఒక మోటివ్ కానీ లేకపోతే ఇన్స్పిరేషన్ కానీ?
యాక్చువల్లీ నాకు ఇన్స్పిరేషన్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఒక డాక్టర్ ముఖ్యమంత్రి అయితే ఎంత చేయొచ్చు అని చూపించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు.
రాజశేఖర్
నాకు పాలిటిక్స్ అంటే నాకు అంత కీన్ ఇంట్రెస్ట్ లేదు, తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంది కానీ పాలిటిక్స్లో ఇన్వాల్వ్ అవుదాం అని ఎప్పుడు లేదు. యాజ్ ఏ డాక్టర్గా నేను బీజీ డాక్టర్ని, అందువల్ల నాకు పెద్ద ఎప్పుడూ అంత లేదు. కానీ గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పిలిచారు, మంచివాళ్ళు రాజకీయాల్లో ఉండాలి, ప్రొఫెషనల్స్ రాజకీయాల్లో ఉండాలి, ఆయన పిలుపు మేరకు ఈ రాష్ట్రానికి ఎంత మంచి చేస్తున్న వ్యక్తి పిలుస్తుంటే ఆయనకి సపోర్ట్ చేయడం నా ధర్మం అని చెప్పి నేను పాలిటిక్స్లోకి వచ్చాను. అదర్వైజ్ నాకు పొలిటికల్ ఇంట్రెస్ట్ అంత పెద్దగా లేదు. బట్ ఏదైతే ఈ రాష్ట్రానికి మంచి చేస్తున్న వ్యక్తికి సపోర్ట్ ఇవ్వాలి అనే భావం నాలో కలిగి నేను రాజకీయాల్లోకి వచ్చాను.
అంటే కానీ మీకు సీట్ ఇచ్చే ముందు చాలా గందరగోళం జరిగింది. అంటే మీతో పాటు ఇంకొక విమెన్ డాక్టర్ కూడా ట్రై చేశారు. అలానే రాజమండ్రి అనగానే పార్లమెంటుకు వచ్చేటప్పటికి బయట నుంచి కూడా చాలామంది వస్తూ ఉంటారు.
అవును, యా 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 యా
సో చాలా పోటీ తర్వాత, చాలామంది అభ్యర్థుల పరిశీలన తర్వాత మీకు ఫైనల్గా సీట్ ఇచ్చారు. మీరు ఎలా ఫీల్ అయ్యారు?
యాక్చువల్లీ రాజమండ్రిలో ఎప్పుడు కూడా ఫ్లయింగ్ ఆర్టిస్టులు వస్తుంటారు మాకు. సినిమా యాక్టర్లు దిగుతారు, 2 సూట్ కేసులు వేసుకుని దిగుతారు, వచ్చి వెళ్ళిపోతూ ఉంటారు. ఇప్పుడు ప్రస్తుతం
ఆలీ, సుమన్ ఇలా మీ పార్టీలోనే ఎక్కువ జరిగినాయి ఇవి.
మా పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ జరిగింది, మా పార్టీలో జరగల. YSRCP different from Congress party.
Okay,
గతంలో లోక్సభకు పోటీ చేసిన వాళ్ళందరూ కూడా ఫ్లయింగ్ ఆర్టిస్టులే. వాళ్ళు ఎప్పుడు ఇక్కడ ఉండలేదు, ఏమీ చేయలేదు కూడా వాళ్ళు. సరే, ఇప్పుడు కూడా ఒక ఆవిడ వచ్చారు, ఆవిడ కూడా ఫ్రెష్గా దిగారు. ఆవిడ కూడా గతంలో వైజాగ్, బాపట్ల, రాజంపేటలో నిలబడ్డారు. ప్రస్తుతం లేటెస్ట్గా
ఒక ఆవిడ కాదు, పురంధేశ్వరి బీజేపీ అభ్యర్థి.
రాజమండ్రిలో దిగారు ప్రస్తుతం.
ఓకే,
నేను స్థానికురాలిని, ఎన్టీ రామారావు గారి కుమార్తెని అంటారు వారు. స్థానికత ఎవరు మంచి చేస్తారు అనేది మనం కాదు డిసైడ్ చేసుకోవాల్సింది, ప్రజలు డెఫినెట్గా డిసైడ్ చేస్తారు. ఎవరి వల్ల ఉపయోగం ఉంటుంది అంటే వాళ్ళకి ఓట్ చేస్తారు, అందులో ప్రాబ్లం లేదు.
అంటే పురంధరేశ్వరి గారు ఎన్టీఆర్ కుమార్తె కాబట్టి ఆవిడికి రాష్ట్రంలో ఏ ప్లేస్ అయినా స్థానికత్వం అనుకుంటున్నారేమో.
అవ్వచ్చు, తప్పే ఉంది. అంటే అది ఫండమెంటల్ రైట్. ఎన్టీ రామారావు కుమార్తె అక్కర్లేదు, ఎవరైనా మీరైనా పోటీ చేయొచ్చు, తప్పే ఉంది. రాష్ట్రంలో ఎక్కడైనా అంటే ఎమ్మెల్యేగా పోటీ చేయాలంటే ఈ రాష్ట్రంలో మీ పేరు నమోదైతే ఎమ్మెల్యేగా చేయొచ్చు. మీరు ఈ దేశంలో పౌరుడైతే ఏ రాష్ట్రం నుంచైనా చేయొచ్చు, అందులో తప్పే ఉంది.
ఏ రాష్ట్రంలో.
అందులో గొప్ప విశేషం ఏం లేదు. ఎన్టీ రామారావు కుమార్తె అవ్వక్కర్లేదు, ఎవరైనా చేయొచ్చు.
సో చాలా అంటే పురంధరేశ్వరి బీజేపీ నుంచి ఇక్కడ కంటెస్ట్ చేస్తారు. హిందూ ఓట్స్ కూడా ఇక్కడ ఎక్కువగా ఉంటాయి. అంటే బీసీ ఓట్స్తో సమానంగా హిందూ ఓట్స్ కూడా ఎక్కువగానే ఉంటాయి. అందుకే బీజేపీ వాళ్ళు ఇక్కడ అభ్యర్థిని నిలిపారు. మీకు ఎలా పోటీ అవుతుంది అనుకుంటున్నారు ఆవిడ?
అంటే ఏ పార్టీ అయినా సరే ఒక మతానికి కులానికి ప్రాధాన్యత ఇవ్వకూడదు. అభ్యర్థి అందరినీ సమంగా చూసే వ్యక్తి అయి ఉండాలి. కులాలకి మతాలకి అలా డివైడ్ చేస్తే రానున్న రోజుల్లో చాలా ప్రమాదం కూడా. అది అందరికీ మనం ప్రజాస్వామిక దేశంలో ఉన్నాం, ఎవరి మతం వాళ్ళది, ఏ కులం అయితే కులంలో పుట్టడం తప్పు కాదు. కులం రీత్యా మతం రీత్యా ప్రజల్ని విడదీయడం అనేది తప్పు. అది అలా ఎప్పుడు కూడా చేయకూడదు కూడా. సో ఆవిడ హిందువుల్ని వేస్తారు ఎలా అనుకోవడం కాదు, ఏ క్యాండిడేట్కైనా క్రెడిబిలిటీ ఉండాలి. నేను ఫస్ట్ నుంచి ఒకే పార్టీలో ఉన్నాను. ఆవిడ తెలుగుదేశంలో ఉన్నారు, కాంగ్రెస్లో ఉన్నారు, కాంగ్రెస్లో మినిస్టర్ చేశారు, ప్రస్తుతం బీజేపీలో ఉన్నారు. వారి భర్త మా పార్టీ నుంచే గతంలో పోటీ చేశారు. మేము ఎప్పుడు కూడా ఫస్ట్ నుంచి ఒకే పార్టీలో ఉన్నాం, పార్టీలు మారే వ్యక్తిని కాదు. అలాగే పార్లమెంట్ నెక్స్ట్ టైం కూడా ఇక్కడి నుంచే పోటీ చేస్తాను. దేవుడు దయవల్ల నెగ్గినా నెగ్గకపోయినా మళ్ళీ ఇక్కడి నుంచే పోటీ చేస్తాను. అదే నేను ఏదో నియోజకవర్గాలు మార్చుకునే వ్యక్తిని కాదు.
సో ఈ ఇంపార్టెంట్. అంతేగాని నాకు కులము మతం వేస్తారనుకోవడం అది అపోహ, అలా ఎప్పుడూ కూడా చేయకూడదు.
అంటే ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే బీసీస్ కూడా ఎక్కువ, అంటే కుల మతాల ప్రాధాన్యత లేకపోయినా కూడా ఆ ఈక్వేషన్స్లోనే సీట్లు కూడా వస్తున్నాయి కదా. సో బీసీ నుంచి ఎక్కువగా జనం ఎక్కువగా ఉంటారు కాబట్టి బీసీ ఓటింగ్ కూడా ఇక్కడ ఎక్కువగా ఉంటుంది.
అంటే మీరు అడిగిన దానికి
సో పార్టీల వారీగా మనం చూసుకుంటే మీ పార్టీకి బీసీ ఓటింగ్ ఎంతవరకు ఉంది? ఎందుకంటే బీసీలు టీడీపీకి కొమ్ము కాస్తారు, లేకపోతే టీడీపీకి సపోర్ట్గా ఉంటారు అనేది ఉంది. ఇప్పుడు మీకెంత సపోర్ట్ వస్తుంది అనుకుంటారు?
ఇది అంటే మీరు ఏ నియోజకవర్గం చూసినా కూడా రాజమండ్రినే కాదు 50% బీసీసీ ఉంటారు. మీరు ఏ గణాంకాలు చూడండి, ఏ నియోజకవర్గం వెళ్ళినా ఏ సెగ్మెంట్స్కి వెళ్ళినా కూడా 50% బీసీసీ ఉంటారు. టీడీపీకి అనువుగా ఉన్నది ఎన్టీ రామారావు గారి టైంలో మీరు అన్నట్టుగా బీసీసీని ఆయన ఎక్కువ ప్రోత్సహించారు కాబట్టి ఎన్టీ రామారావు ఉన్న టైంలో తెలుగుదేశాన్ని బీసీసీ ఎక్కువ ఆదరించారు, ఎందుకంటే వారిని ప్రోత్సహించారు కాబట్టి. ఆ తెలుగుదేశం అక్కడతో అయిపోయింది. ఇది ఉన్నది నారా చంద్రబాబు నాయుడు గారి తెలుగుదేశం తప్ప అది ఎన్టీ రామారావు గారి తెలుగుదేశం కాదు. ఆయనే ఈయన తిట్టాడు, ఈయన కొట్టించాడు, ఇవన్నీ చూసాం గతంలో. ప్రస్తుతం బీసీస్ అంతా కూడా మా వెంటే ఉన్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడే ఇందాక చెప్పాను మీకు, 11 సీట్లు ఇచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. వారు ఎంతమందికి ఇచ్చారు అడగండి, ఎవరికి ఇవ్వాల? 48 అసెంబ్లీ సీట్లు ఇచ్చారు, 11 పార్లమెంట్ సీట్లు ఇచ్చిన వ్యక్తి ఈ దేశంలో ఎవరన్నా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు. బీసీలు డెఫినెట్గా ఈయన వైపే ఉంటారు. మీరు ఏదైనా మీరు ఇస్తే కదా మీ వైపు, మీరు మంచి చేస్తే మీ వైపు ఉంటారు ప్రజలు. మీరు మంచి అయినప్పుడు ఎందుకు ఉంటారు? Very simple logic
అంటే బీసీలని మోసం చేస్తున్న పార్టీ వైసీపీ. మా వైపు ఉన్న బీసీలందరినీ కూడా అటువైపు తీసుకోవడానికి వాళ్ళు ఉపయోగించుకుంటున్నారు బీసీ కార్డ్ని అని చెప్పి ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి.
మేడం. ఏదైనా ఉపయోగించుకోవడం అనేది ఏం లేదు. బీసీలకి ఎవరు ప్రాధాన్యతనిస్తే, ఎవరు మంచి చేస్తే వాళ్ళ వైపు ఉంటారు. బీసీలనే కాదు, ఎస్సీలు కాదు, సామాన్యులు, ఓసీసీ అయినా అంతే, ఎనీ కమ్యూనిటీ ఎవరు మంచి చేస్తే వాళ్ళ వైపు ఉంటారు.
సో ఎనీ కమ్యూనిటీ.
న్యాచురల్గా ఈ గవర్నమెంట్లో బీసీలకి అత్యధిక ప్రాధాన్యత వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ సంక్షేమ పథకాలు అవుతేనా కానివ్వండి, ఏదైనా సరే అన్నీ కూడా బీసీస్కి ఎక్కువ, 80% బీసీస్లో ఉన్నారు అందరూ. డెఫినెట్గా వాళ్ళు ఈయన వెంటే ఉంటారు. తెలుగుదేశం వెంట ఎందుకు ఉంటారు? ఆయన ఎప్పుడు మోసం చేస్తాడు, ఎప్పుడు మాట్లాడతాడు, బీసీలు అది ఇది అంటాడు, కానీ మాటల్లో చెప్తాడు, చేతల్లో చేయడు. మా ముఖ్యమంత్రి అది కాదు, ఒక మాట చెప్తే దాన్ని నిలబడి ఉంటాడు, కట్టుబడి ఉంటాడు. మాట ఇచ్చే ముందే దాన్ని ఆలోచించుకుని మాట ఇస్తాడు. ఆయన అదేం కాదు, ఎందుకంటే ఏం చేయడు కాబట్టి గాల్లో ఎన్ని మాటలు ఏం చెప్తాడు ఆయన. బెంచ్ కారు ఇస్తా అంటాడు, కేజీ బంగారం ఇస్తా అంటాడు, ఏదైనా అంటాడు. ఎందుకు
7 నియోజకవర్గాల్లో మీ పార్లమెంటు పరిధిలోని 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో, అంటే ఇంతకుముందు మనం ఎలక్షన్స్కి ముందు చూస్తే చాలా ఇంటర్నల్ పాలిటిక్స్ కానీ కాన్ఫ్లిక్ట్స్ కానీ చాలా ఉన్నాయి. సో వాటన్నిటిని ఎలా మేనేజ్ చేసుకుంటూ మీరు ఇప్పుడు ప్రచారం నిర్వహించుకుంటున్నారు?
అసలు అంటే కాంప్లికేషన్స్ ఏం లేవు మేడం. స్ట్రేట్ అవే మా 7 నియోజకవర్గాల్లో వెరీ స్ట్రాంగ్గా ఉన్నాం. 7 నియోజకవర్గాలు మేము విన్ అవుతాం.
సో అందులో డౌట్ లేదు. నన్ను కూడా ఎంపిక చేసిన జగన్మోహన్ రెడ్డి గారు న్యూట్రల్ క్యాండిడేట్. ఆయన నాకు పెద్ద అంత పాలిటిక్స్ అంతకుముందు నాకు అనుభవం లేదు. ఆయనే పిలిచారు రమ్మని పాలిటిక్స్లోకి. ఆయన పిలిచిన రోజునే చెప్పారు కంటెస్ట్ చేయాల్సి వస్తుందని. సో మిగతా వాళ్ళు ఏదో ఊహించుకుంటే నేనేం చెప్పలేను, కానీ డే వన్నే నాకు చెప్పారు మీరు ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ కంటెస్ట్ చేయాల్సి వస్తుందన్నారు. నేను చెప్పానుగా మా నాయకుడు మాట అంటే ఒకసారి మాట ఇస్తే మళ్ళీ మార్చాడు.
అంటే యాజ్ ఏ డాక్టర్గా విద్య వైద్య రంగంలో జగన్మోహన్ రెడ్డి గారు చాలా పథకాలను తీసుకురావటం కానీ చాలా అంటే చాలా ఇక్కడ ప్రయోగాత్మకంగా చాలా చేస్తున్నారు ఆయన హెల్త్కి, ఎడ్యుకేషన్కి. యాజ్ ఏ డాక్టర్గా మీరు చెప్పండి, హెల్త్లో ఎలాంటి మార్పులు వచ్చినాయి ఇప్పుడు? అంటే ఒకప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్స్కి వెళ్ళలేని పరిస్థితి, ప్రైవేట్ హాస్పిటల్స్కి వెళితే చూపించుకోలేని పరిస్థితి అని ఉండేది. ఇప్పుడు ఎలా మార్పులు వచ్చినాయి?
ఇప్పుడు now health at the door steps madam, health at the door steps. ప్రజల దగ్గరికే వైద్యం వెళ్తుంది. కామన్ డిసీజెస్ అన్నీ కూడా అక్కడే ట్రీట్మెంట్ అవుతుంది. విలేజ్ క్లినిక్స్ పెట్టాం, 15,000 విలేజ్ క్లినిక్స్ పెట్టాం. ఆరోగ్యశ్రీ 25 lakhs పెంచాం. ఈవెన్ హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్ కూడా కవర్ అవుతుంది అందులో. ఇంతకన్నా మంచి ఇంకెవరు చేస్తారు? ఏ ముఖ్యమంత్రి ఈ దేశంలో ఏ ముఖ్యమంత్రి చేశారు మా జగన్మోహన్ రెడ్డి గారు.
చాలా వర్గాలు వ్యతిరేకంగా ఉన్నాయి. స్కూల్స్ విషయం తీసుకుంటే ఆయన స్కూల్స్ని, ప్రభుత్వ స్కూల్స్ని ప్రైవేట్ స్కూల్స్ కన్నా కూడా ధీటుగా తయారు చేశారు. హాస్పిటల్స్ వచ్చి మీరన్నట్టు డోర్ స్టెప్స్ చేశారు హాస్పిటల్స్ని. సో ఈ ప్రైవేట్ రంగంలో ఉన్న వాళ్ళందరూ జగన్మోహన్ రెడ్డికి యాంటీగా పనిచేస్తున్నారు అనేది ఒకటి వినిపిస్తుంది. మీరేమంటారు? అంటే డాక్టర్స్ సర్కిల్స్ వీళ్ళంతా ఉంటారు కదా.
యా, మీరు అన్నది ఒకటి ఏంటి, ఇండియాలో వ్యాస్ట్ పాపులేషన్ మీరు గమనించండి. Different different stages of population ఉంటారు. రిచ్ ఉంటారు, సూపర్ రిచ్ ఉంటారు, middle class, above middle class, lower middle class, lower class. So different కేటగిరీస్ని different levels అవి కవర్ చేస్తుంటాయి. సపోజ్ పూర్ పీపుల్ ఉంటే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తారు, ఎఫోర్డబుల్ పీపుల్ అంటే కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్తారు. తప్పే ఉంది అందులో? There is no point. అంటే వాళ్ళు వ్యతిరేకించడానికి అంత అందులో ప్రాబ్లం లేదు. ఈ కార్పొరేట్ హాస్పిటల్ అన్నింటిలో కూడా ఆరోగ్యశ్రీ ఉంది, వాళ్ళకి కూడా ఇన్కమ్ వస్తుంది కదా, ఎందుకు వాళ్ళకి ప్రాబ్లం ఏముంది? గవర్నమెంట్ బేర్ చేస్తుంది, వాళ్ళేం సొంత డబ్బులు వాళ్ళేం ఫ్రీగా ఇవ్వట్లేదుగా.
పార్లమెంటు నియోజకవర్గంలో అంటే ఈ ఎలక్షన్కి మీ ఎజెండా ఏంటి? ఏ ఎజెండాతో మీరు జనం దగ్గరికి వెళ్తున్నారు? ఏం చెప్తున్నారు? అంటే ఏ నియోజకవర్గాల్లో, 7 నియోజకవర్గాల్లో మీరు ఎలాంటి సమస్యల్ని ఐడెంటిఫై చేశారు? ఏది చేస్తే బాగుండునని అనుకుంటున్నారు?
అంటే ఎజెండా అంటూ స్పెసిఫిక్గా ఏం లేదు. వన్ థింగ్ అంటే ఎంత మంచి చేసాము ఇప్పటి వరకు అది ప్రజలకి అందించడం, చెప్పడం అనేది మా బాధ్యత ఫస్ట్. రానున్న రోజుల్లో ఈ రాజమండ్రి పార్లమెంట్ సెగ్మెంట్లో ప్రతి గ్రామానికి మంచి త్రాగునీరు అందించాలి, first top most priority. Second one roads and Drains 60 to 70% అన్ని గ్రామాలకి కూడా వేసాం ఇప్పటి వరకు లాస్ట్ 5 ఇయర్స్లో. మిగిలిన రిమైనింగ్ అవి చేయాలి కమింగ్ 5 ఇయర్స్లో. అదేవిధంగా రాజమండ్రిని IT హబ్గా చేయాలి. That is my one of the vision, my vision. And another thing, medical tourism పెంచాలి. Rajahmundry on par with any other corporate cities. అన్ని సిటీ, మేజర్ సిటీస్, మెట్రో సిటీస్లో ఏమున్నాయో అన్నీ కూడా అవైలబిలిటీ ఉంది. So affordable, cost effective treatment and medical tourism develop చేయాలనేది నా ఆలోచన.
అంటే అది ఎలా ఉంటుంది? అది మీ కాన్సెప్ట్ ఏంటి? మీ మైండ్లో ఏముంది దానికి సంబంధించి?
అంటే బయట నుంచి వచ్చి రాజమండ్రిలో హెల్త్
చూపెట్టుకోగలగాలి. ఓకే, దేనికైనా హెల్త్ ఇష్యూకి ఇక్కడ సమస్య ఉంటుంది అనేది ఆ హబ్గా చేస్తారన్నారు.
చూపించుకోగలగాలి. And Rajahmundry the best center అన్నట్టుగా క్రియేట్ చేయాలి.
Okay,
Another thing, Rajahmundry historical city, as you know very well, it is oldest city, 1000 years history ఉంది.
yes.
In and around Rajahmundry there are so many temples. Temple tourism develop చేయాలి. These are my main important points in my agenda.
ఏడుగురు ఎమ్మెల్యేలతో మీ కోఆర్డినేషన్ ఎలా ఉంది? ఎలా కోఆపరేట్ చేస్తున్నారంటే మనం కొన్ని చోట్ల చూస్తే పార్లమెంటు నియోజకవర్గాల్లో ఎంపీకి అంత ప్రయారిటీగా కనిపించట్లేదు. మీ దగ్గర ఎలా ఉంది మీకు?
మా దగ్గర ఏడుగురు 7 బుల్లెట్స్, అద్భుతంగా పనిచేసే వ్యక్తులు. వాళ్ళు అసలు ఎంత బాగా పనిచేస్తున్నారంటే ఒకళ్ళ మీద ఒకళ్ళు పోటీతో పోటీ పనిచేస్తున్నారు.
గ్రేట్.
సో డెఫినెట్గా 7 విన్ అవుతాం, అందులో డౌట్ లేదు.
Thank you so much అండి.
Okay madam,
Jaganmohan Reddy బీసీలకి ప్రాధాన్యం ఇచ్చిన సీట్లలో ఇది కూడా ఒకటి. అలానే అంటే కులాలు, మతాలు, లేకపోతే కమ్యూనిటీస్ ఇవేవన్నీ చూడకుండా కూడా వెనుకబడిన తరగతులు వాళ్ళందరికీ కూడా చట్టసభల్లో ప్రాతినిధ్యం కల్పించాలి అని సదుద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు చేసే ఈ ప్రయోగాలన్నీ కూడా సక్సెస్ అవుతాయని ఈ యంగ్ డాక్టర్ చెప్తున్నారు. అలానే ఆయన నియోజకవర్గాన్ని ఒక హెల్త్ హబ్ సిటీగా చేయాలి అనేది కూడా ఆయనకున్న ఎయిమ్ అని, అతని లక్ష్యం అని చెప్తున్నారు. ఇదే కాన్సెప్ట్తో జనంలోకి వెళ్తున్న శ్రీనివాస్ గారికి, గూడూరి శ్రీనివాస్ గారికి ఈ పార్లమెంటుకి సంబంధించిన ప్రజలు ఏ రకంగా మద్దతు ఇవ్వబోతున్నారు అనేది మనకి ఎలక్షన్స్లో తెలుస్తుంది. Thank you so much Srinivas గారు. Thank you.
నమస్తే మేడం. నమస్తే.
Please subscribe dot News.